అటు అమ్మ ఆవేదన, దుక్కి దున్నించి దుక్కు దున్నింది మొదలు పంట పండించేదాకా గొడ్డు కష్టం చేస్తున్న రైతులు చివరికి ఆ పంటను అమ్ముకునే క్రమంలో అసూలు బాస్తున్నారు. కొనుగోలు కేంద్రాల్లో వడ్లు ఆరబోసుకొని సర్కార్ ఎప్పుడు ధాన్యం కొంటదా అని నడి ఎండల్లో ఎదురు చూస్తూ వడదెబ్బతో వడ్లపైన పిట్టల్లా రాలుతున్నారు. కాంగ్రెస్ సర్కార్కు అందాల రాసులపై ఉన్న శ్రద్ధ ధాన్యపు రాసులపై లేదనడానికి ఈ చిత్రమే నిదర్శనం నిలుస్తున్నది. మూడు రోజుల క్రితం మహబూబాద్ జిల్లా పెద్దవంగర మండలం పోచంపల్లి ఐకేపీ కొనుగోలు కేంద్రంలో ధాన్యపు రాశిపైనే రాలిన రైతు గంగులోతు కిషన్ మృతదేహం వద్ద రోధిస్తున్న భార్య. ఈ రాసుకచ్చుడు బాగానే రాపించినావు కానీ కేటీఆర్ గారు గా మొన్న పీడిఎస్ సంధ్యక్క కావచ్చు, అందాల పోటీలు నిర్వహించకూడదని పోలీసు బలగాలను దాటుకొని వాళ్ళ చేతుల దెబ్బలు తిని ఆగా ఆపేయవలసిందే, అందాల పోటీలు ఇక్కడ ఉండదు అని వాళ్ళు నిరసన వ్యక్తం చేసిన, ధర్నాలు చేసిన. మరి మీ పార్టీ నుండి ఎలా మాలియా మహిళా కార్యకర్త పోయి, మహిళా లీడర్ పోయి అందాల పోటీలు ఎందుకు, ఇక్కడ ధాన్యరాశుల మీద రైతులు పడి చచ్చిపోతానని నేను ఆపే ప్రయత్నం చేసిందా మీరు? ఇక్కడనేమో అందాల రాశులపై ఉన్న శ్రద్ధ ధాన్య రాశులపై లేదని అన్నారు, బాగానే ఉన్నది. మరి ప్రతిపక్ష నాయకులుగా మీ పాత్ర ఏంటిది? మీ పాత్ర ఏంటిది? అడ్డుకోవాలి కదా మీరు. సమస్యలు ఇన్నున్నాయి, అందాల పోటీలు పెడుతున్నావు నువ్వు రెండు మూడు వందల కోట్లు వెచ్చించి అని మాట్లాడాలి కదా. మరి మీరెందుకు మాట్లాడతలేరు? మరి మీ పార్టీలో కవిత గారు ఉన్నారు, మాలోత్ కవిత గారు ఉన్నారు, కల్వకుంట్ల కవిత గారు ఉన్నారు, ఆ సత్యవతి రాథోడ్ గారు ఉన్నారు, ఇంతమంది ఉన్నారు. మరి పోరి పంపండి, పోయి మొత్తం వాళ్ళ మీద ఈ అందాల పోటీలు వద్దని ఒత్తిడి చేయండి. రాసుకురావడానికేమో భలే మంచిగానే రాసుకొచ్చినావు.